మూవీ మా గుంటూరు నగరంలో చుట్టుపక్కల తీసి మరి ఎంతో చాకచక్యంగా, అంటే నాకు కొత్త కాబట్టి ఎప్పుడు కప్ప ఏమనుకుంటుందంటే ఆ బావిలో ఉంటే అదే ప్రపంచం అనుకుంటుంది. నేను కూడా మరి ఆ కొద్దిగా చూశాను కాబట్టి నేను కూడా అదే ప్రపంచం అనుకుంటున్నా. మరి ఈరోజు ఈ మూవీ చాలా విజయవంతం అవ్వాలని చెప్పేసి భగవంతుని కోరుకుంటూ, అలాగే జీవితంలో ఎప్పుడు ఏం జరగాల, ఎప్పుడు ఏం అవ్వాలనేది అది మన చేతుల్లో లేదు, అది భగవంతుడి చేతిలో ఉంది. ఏది వచ్చినా, కష్టాలు వచ్చినా, సుఖాలు వచ్చినా, ఏమొచ్చినా ముందుకు ధైర్యంతో ముందుకు వెళ్ళాలి తప్ప వెనకడుగు వేయకుండా ముందుకు వెళ్ళాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, మరి ఈ మూవీ విజయవంతం కావాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ, మరి ఇంకా రాబోయే కాలంలో ఇంకా కొత్త కొత్త సినిమాలు తీయాలని చెప్పేసి కోరుకుంటూ, మరి నిజంగా నాకైతే చాలా ఆనందంగా ఉంది. మరి ఈరోజు నేను నంద్యాల నుంచి డైరెక్ట్గా హైదరాబాద్ రావటం, మరి ఇది కూడా ఆ భగవంతుడు ఇచ్చిన వరంగా భావిస్తున్నా నేను. మరి ఇంత అంటే సినిమా ఫీల్డే నాకు అసలు ఎక్కడో దూరం ఉండేవాడిని, మరి అలాగా ఇక్కడ రావటం, కొద్దిగా సినిమాలో యాక్ట్ చేయటం, మరి ఇక్కడ దాకా హైదరాబాద్ దాకా రావటం, మరి ఈ రోజు ఈరోజు మూవీ సంబంధించి కొన్ని స్క్రిప్ట్ చూడటం నిజంగా చాలా ఆనందంగా ఉంది. మరి విజయవంతం అవ్వాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మూవీ చాలా బాగా వచ్చిందండి. మన మాస్టర్, ఫైట్ మాస్టర్ ఇంకా డ్యాన్స్ మాస్టర్ కూడా నాకు నాతోని he did good job. That's what. Thank you.
I would like to thank director Suresh Garu and uh, producer sriLatha Garu for giving me this opportunity. And we need all your blessings and support. Thank you.
నటీనటులు విశాల్ గారు, మరి అదేవిధంగా ప్రియాంక శర్మ, మరియు నాకు మిత్రులైనటువంటి ఉద్ధవ్ గారు, అదేవిధంగా మేడం ప్రేమలత గారు, నందు మాస్టర్ గారు, ఈ యొక్క సినిమాకి అంటే ప్రోత్సహించి, సామాన్యంగా మహిళలు ఆర్టిస్ట్గా చేయడానికే ఇష్టపడినటువంటి రోజుల్లో మరి వారు వేరే రంగం అయినప్పటికీ మరి ఈ యొక్క సినిమా ప్రొడ్యూసర్గా ప్రోత్సహించినటువంటి మిత్రులు నరేష్ గారికి మరియు మహేష్ గారికి, శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ,
ఏదో నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ప్రొడ్యూసర్ sriLatha మేడం గారికి మరి మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదే మా బ్యాక్గ్రౌండ్ వెనకాల ఉండే ఒక వ్యక్తి నడిపించారు, ఆ వ్యక్తి ఇక్కడికి రాలేదు. అలాగే మా ప్రొడ్యూసర్, కో ప్రొడ్యూసర్ గారు నరేష్ గారు, ఈ సినిమా అనుకున్న టైంకి అనుకున్న విధంగా అన్ని విధాలుగా ప్రోత్సహించి చిన్న సినిమా అయినా ఒక మంచి సినిమాగా చెయ్యి, నువ్వేదైతే స్టోరీ అనుకున్నావో కథ అనుకున్నావో అదే విధంగా ఎక్కడ రాజపడకుండా చేయమని మా ప్రొడ్యూసర్ sriLatha గారి ప్రోత్సాహంతో బాగా చేశాను.